సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు మీ అందరికీ తెలియచేస్తూ ఉన్నాను. ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న క్రైస్తవ జనాంగమా, ఎలా ఉన్నారు? కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కదూ? కలవరపడకండి. ప్రస్తుతం కన్నీళ్ళు అనుభవిస్తున్నారా? క్షామాన్ని అనుభవిస్తున్నారా? కరువు కోరల్లో చిక్కుకొని కన్నీళ్ళే అన్నపానాలుగా మారిపోయాయా? ఈ కన్నీళ్ళు, క్షామం, కలవరం కొద్ది రోజులు మాత్రమే సుమి. నిశ్చయంగా నీ బ్రతుకు దినములన్నిట కృపాక్షేమాలు వెంబడించినట్లుగా నీ బ్రతుకులో గొప్ప కార్యాన్ని దేవుడు చేయబోతూ ఉన్నాడు. భక్తుడైన దావీదు గారి నోట ఉన్న ఆ మాట నీ నోట దేవుడు ఉంచబోతున్నాడు. ఏ మాట? నా బ్రతుకు దినములన్నిట కృపాక్షేమాలే నన్ను వెంబడిస్తాయి. ఆ భక్తుని నోట ఉన్న ఆ పాటే, ఆ మాటే యేసు నామం పేరిట నీ నోట దేవుడు ఉంచబోతున్నాడు. ఆయన ఉంచునుగాక. ఆమేన్. మంచిది. ఈరోజు బుధవారం కదా, సాయంత్రం 7 గంటలకి అపోస్తుడైన పౌలు వారి సువార్త దండయాత్ర మీద ఓ అద్భుతమైన సందేశం పరిశుద్ధాత్ముడు సిద్ధపరిచారు. సాయంత్రం 7 గంటలకి కుటుంబ సమేతంగా లైవ్ దగ్గరికి రండి. అంటారు కదా, సకుటుంబ సపరివారంగాని కుటుంబ సమేతంగా ఈ రాత్రి లైవ్ చూడండి. ప్రార్థనలో పాలిభాగస్తులు కాగలరని ప్రేమతో నా హృదయపూర్వకమైన ఆహ్వానం. మంచిది. ఈరోజు లక్షల కొలది క్రైస్తవ గుండెల్లో ఉన్న ఓ ప్రశ్నకి వాక్యపు వెలుగులో సమాధానం పంచుకోవాలని పరిశుద్ధాత్మ చేత రేపబడి ఈ వర్తమానం మీతో పంచుకుంటూ ఉన్నాను. అన్నయ్య, నా జీవితంలో ఎక్కువసేపు ప్రార్థనలో గడపాలనుకుంటాను, మంచి ప్రార్థనాపరుడిగా జీవించాలనుకుంటాను, ప్రార్థన చేయాలని ప్రతిదినం తీర్మానం చేసుకుంటాను. ఎస్, ప్రతి రాత్రి దేవుని సన్నిధిలో తీర్మానం చేసుకుంటాను. మరి ఏమైద్దో ఏంటో తెలియదు, కానీ ప్రార్థన చేసుకోలేకపోతున్నానన్న.
కొంతమంది బాధాకరం, కనీసం పట్టుమని 10 నిమిషాలు కూడా మోకరించి ప్రార్థన చేయలేని ప్రార్థన దారిద్ర్యతతో నేను బ్రతుకుతున్నానన్నా. కొంతమంది చెప్పే మాట, కనీసం చుక్క కన్నీటి చుక్క కూడా, కన్నీటి బొట్టు కూడా దేవుని సన్నిధిలో రాల్చలేని కడు దీనుడిగా దరిద్రునిగా దేవుని సన్నిధిలో బ్రతుకుతున్నానన్నా. ఎందుకు ప్రార్థన చేయలేకపోతున్నానో నాకు అర్థం కావట్లేదు. ప్రార్థన చేయాలని ప్రతిసారి అనుకుంటాను, ఎందుకు ప్రార్థన చేయలేకపోతున్నాను? కొన్ని లక్షల కొలది క్రైస్తవ గుండెలను వేధిస్తున్న ఓ భయానకరమైనటువంటి ప్రశ్న. ఎట్ the same time ప్రతి క్రైస్తవుడు ఆశపడతాడు, ఈ తరపు సమూయేలులాగా నేను బ్రతకాలని, ఈ తరపు దానియేలులాగా భారతావనిలో నేను జీవించాలని, అలాంటి ప్రార్థనాత్మ కలిగి బ్రతకాలని ప్రతి క్రైస్తవుడు ఆశపడతాడు. కానీ విచిత్రం ఏంటో తెలుసా? ఆ లక్ష్యం అందని ద్రాక్ష పండులాగే, అందని ద్రాక్ష పొల్లన అన్నట్లుగా ప్రతి క్రైస్తవుడు ప్రార్థించాలని కోరుకుంటాడు. కానీ ఆ ప్రార్థన బలిపీఠానికి ఎక్కువ శాతం ప్రజలు దూరం అయిపోతున్నారు. ఆ మధ్య చెప్పే కదా, 500 మంది సంఘం అడిగాడట దైవజనుడు, మీలో ఎంతమంది కనీసం రోజుకొచ్చి 10 నిమిషాలకు పైగా ప్రార్థన చేసుకుంటారు, చేతులెత్తండి అంటే 50 మంది చేతులు ఎత్తారట. తతిమా 450 మంది చేతులు పైకి లేవలేదట. ఏంటేంటి సంఘానికి వచ్చే 500 మందిలో కనీసం రోజుకొచ్చి పట్టుమని 10 నిమిషాల ప్రార్థనా జీవితం కూడా లేనివారు 450 మంది. చూడండి, 500 మంది సంఘంలో 10 నిమిషాలు కంటే పైగా ప్రార్థన చేసేవాళ్ళు జస్ట్ 50 మందే. 450 మంది కనీసం 10 నిమిషాలు. ఎంత బాధ, ఎంత విచారకరం. తమ్ముడు, ఒకవేళ నీ బ్రతుకు కూడా అదేనేమో. ఈ ఉదయం వాక్యం వింటున్న చెల్లి, ప్రియ అన్నయ్య, ప్రియ అక్క, నీ జీవితం కూడా పట్టుమని 10 నిమిషాలు కూడా దేవుని సన్నిధిలో మోకరించలేని ప్రార్థన దారిద్ర్యతతో ఒకవేళ నువ్వు బ్రతుకుతున్నావేమో. ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు ఈ అంశం వర్తమానం ద్వారా పంచుకోమని నిన్ను ప్రేమించి, తమ్ముడా నిన్ను ప్రేమించి నీ కొరకు దేవుడి మాట వినిపిస్తూ ఉన్నాడు.
ఎందుకు క్రైస్తవ జీవితంలో ప్రార్థన జీవితం ఉండదు? ప్రార్థన బలిపీఠాలు పడిపోవటానికి కారణం ఏంటి? 4 కారణాలు చెప్తాను. ఈ 4 కారణాలు ఒక్కొక్క కారణం ఆతోనే స్టార్ట్ అవుతుంది. ఈ 4 ఆలతో జాగ్రత్త. ఆ విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉంటే ఈ తరపు సమూయేలుగా నువ్వు బ్రతకటానికి దేవుడు కృప చూపిస్తాడు. ఈ తరపు దానియేలుగా, ఈ తరపు పౌలుగా, దేవుని మార్గంలో ప్రార్థన యోధునుగా నువ్వు జీవించటానికి దేవుడు కృప చూపిస్తాడు. మొదటి ఆ అపవాది. విన్నారా? ఓ క్రైస్తవుడు తన బ్రతుకులో మోకాళ్ళుని లేదు, మోకాళ్ళునకపోయినా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయకపోవటానికి మొట్టమొదటి అభ్యంతరం, మొట్టమొదటి ఆటంకం అపవాది వలన కలుగుతుంది. సైతానుగాడు ఎలాంటి వాడో తెలుసా? అపవాదిగాడు ఎలాంటి వాడో తెలుసా? ఆదివారం మందిరానికి రాణిస్తాడు, బుధవారం బైబిల్ స్టడీకి రాణిస్తాడు, శనివారం ఉపవాస ప్రార్థనకి రాణిస్తాడు. విన్నారా? గంటల తరబడి దేవుని సన్నిధిలో కూర్చొని వాక్యం విన్నిస్తాడు, వాక్యం చదవనిస్తాడు. టీవీలో ఛానళ్ళు మార్చి మార్చి, యూట్యూబ్ ఛానళ్ళు మార్చి మార్చి ఒకే రోజు 3-4 ప్రసంగాలు విననిస్తాడు. గంటల తరబడి ప్రసంగాలు విన్నిస్తాడు, గంటల తరబడి వాక్యం చదవనిస్తాడు. విచిత్రం ఏంటో తెలుసా? పట్టుమని అర్ధగంట కూడా దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయనివ్వడు అపవాది. తెలుసా? నువ్వు ప్రతి రాత్రి అనుకుంటావు, ఏసయ్యా రేపు ప్రొద్దున్నే 5ంటికి లేవాలయ్యా, 4:30కు లేవాలయ్యా, ప్రతి రాత్రి అనుకుంటావు. కానీ ఆ సమయం వచ్చేసరికి తెల్లారిన తర్వాత రేపు చేసుకుందాంలే. నీ మనస్సు మారింది. ఎందుకు మారిందో తెలుసా? సైతానుగాడు నీ మనసును త్రిప్పుతాడు. వాడు నువ్వు తీసుకున్న నిర్ణయాల్లో నిలకడగా బ్రతకకుండా, ఎందుకో తెలుసా? మోకాళ్ళ మీద ప్రార్థన చేసే క్రైస్తవుడంటే సైతానుగాడు గడగడ గడగడ వణుకుతాడట. మందిరానికి వచ్చే క్రైస్తవుని చూసి వణుకుతాడో లేదో కానీ, వాక్యం చదివే క్రైస్తవుని చూసి వణుకుతాడో లేదో కానీ, వాక్యాన్ని ప్రకటించే సేవకుని చూసి వణుకుతాడో లేదో కానీ, మోకాళ్ళ మీద మోకాళ్ళుని ప్రార్థన చేసే ఆ క్రైస్తవుడంటే, ఆ విశ్వాసం అంటే సైతానుగాడు గడగడలాడతాడట. అందుకనే నీ జీవితంలో ప్రార్థన లేకుండా అపవాది ఆటంకపరుస్తాడు. బైబిల్లో దీనికి ఒక ఆధారం చూపిస్తాను. దానియేలు గ్రంథం, అందరు మీ బైబిల్ చూడండి. దానియేలు గ్రంథం 8వ అధ్యాయం.
12వ వచనం నేను చదువుతాను. అతిక్రమము జరిగినందున అనుదిన బలిని నిలుపు చేయుటకై ఒక సేన అతనికి ఇయ్యబడెను. అనుదిన బలిని నిలిపివేయుటకై ఒక సేన అతనికి ఇయ్యబడెను. విచిత్రం చూడండి. సేన అంటే ఈ స్థలంలో సాతాను సేన. ఇక్కడ ఈ సందర్భంలో వాడబడిన పదజాలంలో ఉన్న ఆంతర్యం వింటున్నారా? ఒకడున్నాడు, వాడికి సైతానుగాడు సేననిచ్చాడట. ఈ భూలోకంలో సంచరిస్తున్న ఆ సైతాను సేన మొట్టమొదటి లక్ష్యం ఏంటో తెలుసా? ఆ సేనకివ్వబడిన బాధ్యత ఏంటో తెలుసా? అనుదిన బలిని నిలిపివేయాలి, ప్రార్థనా బలిపీఠాలను నిలిపివేయాలి, ధూపవేదిక బలిపీఠాలను నిలిపివేయాలి. వాటిని నిలిపివేయటానికే ఆకాశ మండలంలో ఒక సేన పనిచేస్తుందట. తమ్ముడా, ఎందుకు నువ్వు ప్రార్థన చేయలేకపోతున్నావో తెలుసా? అపవాది నిన్ను ఆటంకపరుస్తున్నాడు, గ్రహించు. మోకరించాలనుకుంటావు, ఆ రోజు ఉపవాసం ఉండాలనుకుంటావు, రేపు ఉపవాసం ఉండాలని ఈరోజు తీర్మానం చేసుకుంటావు. తెల్లారిన తర్వాత 9 అయ్యేసరికి రేపు ఉందాంలే ఉపవాసం, ఈరోజు టిఫిన్ చేద్దామని. చూడండి, మామూలు రోజులు ఒక ప్లేట్ టిఫిన్ చేస్తే ఉపవాసం ఉందాం అనుకున్నామని వాయిదా వేసిన రోజు 2-3 ప్లేట్లు ఎరిగిందే కదా. ఎందుకు ఇలా జరిగిందో తెలుసా? నీ అనుదిన బలిని నిలిపివేయటానికి అపవాది పనిచేస్తున్నాడు. అది ఎరిగి, అమ్మో నా ప్రార్థన బలిపీఠాన్ని పడగొట్టడానికి వాడు ప్రయత్నం చేస్తున్నాడు, నేను మోకరించాలి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలని దేవుని సన్నిధిలో మోకాళ్ళుని ప్రార్థన చేయి, అపవాది క్రియలు లయమైపోవునుగాక. చెప్దాం ఆమేన్. రెండవది, క్రైస్తవ జీవితంలో ప్రార్థన చేయాలని ఆశపడిన ప్రార్థన చేయలేకపోవటానికి కారణం ఏంటో తెలుసా? రెండవ అపవిత్రత. అపవిత్రత. దైవజనమా, మీరైనా నేనైనా ప్రపంచంలో ఏ క్రైస్తవుడైనా దేవునితో ఒక అన్యోన్య సంబంధం కలిగి బ్రతకాలంటే పవిత్రమైన జీవితం కలిగి ఉండాలి. ఒక భక్తుడు అంటాడు, ఏమంటాడో తెలుసా? ప్రార్థన పాపం చేయనివ్వదు, పాపం ప్రార్థన చేయనివ్వదు. ఇది నేనంట ఆ భక్తుడు చెప్పిన కొటేషనే కాదు, 1000% ఇది అక్షర సత్యం. దీని గురించే భక్తుడైన యోహాను గారు మాట్లాడుతూ ఇలా అంటారు. చూడండి, యోహాను పత్రిక, మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం ఎస్, 7వ వచనం. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారం మనము వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. విన్నారా? దేవునితో ప్రార్థనలో ఒక అన్యోన్యమైన సహవాసం నీకు ఉండాలంటే నువ్వు వెలుగులో నడిచినటువంటి వాడివై ఉండాలి. విన్నారా? ఆయన వెలుగై ఉన్న దేవుడు, వెలుగై ఉన్న దేవునితో మనం సహవాసం, మనం సహవాసం చేయాలంటే ప్రతి క్రైస్తవుడు వెలుగు సంబంధిగా బ్రతకాలి. చీకటి సంబంధమైన కార్యక్రమాలు చేసేవాడు ప్రార్థించలేడు. చీకటి సంబంధమైన కార్యాలలో చిందులాడే క్రైస్తవుడు మోకాళ్ళలోన లేడు. తమ్ముడా, ఏ చిన్న అపవిత్రత నీలో చోటు చేసుకున్నా మోకరించడానికి మనస్సు రాదు, బైబిల్ చదవటానికి మనస్కరించదు, అరుణోదయపు దినాన లేచి నీ కంఠధ్వని వినిపించటానికి మనస్సాక్షి నిన్ను గుచ్చి నేరారోపణ చేసి ప్రార్థించనివ్వదు. పాపం ప్రార్థించనీయదు, ప్రార్థన పాపం చేయనివ్వదు. దీనికి బైబిల్లో ఒక మంచి ఆధారం చూపిస్తాను చూడండి. ఆదికాండం భక్తుడైన అబ్రహాము గారి జీవితంలో 16వ అధ్యాయం చూడండి ఒకసారి. ఆదికాండం 16వ అధ్యాయం చివరి వచనం, 16వ అధ్యాయం చివరి వచనం, 16వ అధ్యాయం చివరి వచనం. హాగరు అబ్రహామునకు ఇస్మాయేలును కనినప్పుడు అబ్రహాము 56 ఏండ్ల వాడు. ఎన్ని సంవత్సరాలు? 56 ఏండ్ల వాడు. ఇది ఆదికాండం 16వ అధ్యాయం చివరి వచనంలో రాయబడిన మాట. 16వ అధ్యాయం తర్వాత వచ్చే అధ్యాయం ఏది? 17వ అధ్యాయం. 17వ అధ్యాయం ప్రారంభంలో ఏమని రాసిందంటే, అబ్రహాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై. విన్నారా? 86వ సంవత్సరం రాయబడింది. 86వ సంవత్సరం నుండి అబ్రహాముకు 99వ సంవత్సరం వచ్చే వరకు అంటే ఎన్ని సంవత్సరాలు? 13 సంవత్సరాలు దేవుని ప్రత్యక్షతే అబ్రహాముకు లేదు. ఈ 13 సంవత్సరాల నిడివిలో ఒక బలిపీఠం కట్టినట్టు కానీ, ప్రార్థించినట్లు కానీ, దేవుని సన్నిధిలో సాగిలిపడినట్లు కానీ, ఆరాధించినట్లు కానీ ఈ 13 సంవత్సరాల కాల వ్యవధిలో మనం చూడలేం. అబ్రహామా, నీ ప్రార్థన బలిపీఠం ఎందుకు పడిపోయిందయ్యా? హాగరు అనే పాపం అబ్రహాము జీవితంలో ప్రవేశించింది. హాగరు అనే అపవిత్రత అబ్రహాము జీవితంలో ప్రవేశించి ఆ ప్రార్థన బలిపీఠాన్ని పడగొట్టింది. తమ్ముడా, నీ జీవితంలో ప్రవేశించిన హాగరేది? సెల్ ఫోనా?
నీ జీవితంలో ప్రవేశించిన హాగరేది త్రాగుబోతనమా? నీ జీవితంలో ప్రవేశించిన హాగరేది మద్యపానమా? నీ జీవితంలో ప్రవేశించిన హాగరేది అశ్లీలమైన బూతుబొమ్మలా? నీ జీవితంలో ప్రవేశించిన హాగరేది జారత్వపు కార్యక్రమాలా? నీ జీవితంలో ప్రవేశించిన హాగరేది కాముకత్వం? ఎస్, కాముకత్వం కొరకై రేగే భయానకరమైన శరీరపు కోరికలా? ఏ హాగరు ప్రార్థనా జీవితానికి నిన్ను దూరం చేస్తుంది? తమ్ముడా, నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. అబ్రహాము జీవితంలో హాగరు ప్రవేశించి అతని ప్రార్థన బలిపీఠాన్ని పడగొట్టినట్లుగా నీ జీవితంలో దేవుని సన్నిధిలో మోకాళ్ళు అనకుండా, దేవుని సన్నిధిలో సాగిలు పడకుండా ఏ హాగరు నీ ప్రార్థన బలిపీఠాన్ని పడగొట్టిందో ఆ అపవిత్రతను తొలగించుకొని ఈ వాక్యం వింటుండగానే మరలా నీ ప్రార్థన బలిపీఠాన్ని తిరిగి కట్టుకుందువుగాక. నీ దేవునితో అన్యోన్య సంబంధం కలిగిన వాడిగా ఆయన సన్నిధిలో బ్రతికే కృప దయగల దేవుడు నీకు అనుగ్రహించునుగాక. రైట్? మూడవ ఆ, రైట్? మొదటి ఆ అపవాది, విన్నారు కదా. రెండవ ఆ చెప్పాలి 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 అపవిత్రత. మూడవ ఆ అవిశ్వాసం. విన్నారా? ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో మోకరించాలన్నా, తన బాధ దేవునికి చెప్పాలన్నా, నేను ప్రార్థన చేస్తే నా దేవుడు నా ప్రార్థన వింటాడు, నా ప్రార్థనకు జవాబిస్తాడు. ప్రార్థన ద్వారా జరగని కార్యం ఏంటి? Money makes many things but prayer makes everything అని భక్తులు చెప్పారు కదా. ప్రార్థన నా జీవితంలో సమస్త కార్యాలు చేయగలుగుతుంది అనే విశ్వాసం ఒకడి గుండెల్లో లేకపోతే ఎలా మోకరించగలుగుతాడు? అనారోగ్యం వచ్చింది, హాస్పిటల్కి పరిగెత్తుకుంటా వెళ్తాం, గంటల తరబడి హాస్పిటల్ దగ్గర పడిగాపులు కాస్తాం. ఎందుకు? ఆ డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తే నా భార్య బ్రతికిద్ది, ఆ డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తే నా బిడ్డ బ్రతుకుతాడు, ఆ డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తే నా ఆరోగ్యం కుదుటపరచబడిద్ది. విశ్వాసమే కదా అన్ని గంటల సేపు అక్కడ పడిగాపులు కాయటానికి కారణమైంది. నేనంట అదే విశ్వాసం దేవుని పట్ల నీకుంటే హాస్పిటల్కి వెళ్ళొద్దని కాదు నా అభిప్రాయం. అదే విశ్వాసం నీ గుండెల్లో ఉంటే ఒక సమస్య ఎదురైనప్పుడు మోకాళ్ళు నీ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తా. యేసయ్యకి మహిమ కలుగునుగాక. దీని గూర్చే అపోస్తుడైన పౌలు గారు హెబ్రీ సంఘంతో మాట్లాడుతూ బహు చక్కటి బహు విలువైనటువంటి మాట మాట్లాడుతున్నాడు. చూడండి, హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయం ఎస్, చూడండి ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైండుట అసాధ్యం. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను గదా. ఏమి నమ్మాలట? తన్ను వెదకు వారికి ఫలము దయచేయువాడని నమ్మాలి కదా. నమ్మితేనే వెతకటం ప్రారంభిస్తాడు, నమ్మితేనే ప్రార్థన చేయటం ప్రారంభిస్తాడు. తమ్ముడు, నీ శక్తి సామర్థ్యాలు నమ్మినంతగా ప్రార్థనను నమ్మలేకపోతున్నావు. నీ శక్తి సామర్థ్యాలను నమ్మినట్లుగా దేవుని నువ్వు నమ్మలేకపోతున్నావు. కాబట్టే దైవజనమా, దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయలేకపోతున్నావు. ఒక భక్తుడు అంటాడు, నీ విశ్వాసాన్ని కొలిచే కొలమానిక నీ ప్రార్థన జీవితం అంటాడు. ఎంత అద్భుతమైన మాట! నీ విశ్వాసాన్ని కొలిచే కొలమానిక నీ ప్రార్థన జీవితం అంటాడు. నీ ప్రార్థనా జీవితం విస్తారంగా ఉందంటే దేవుని పట్ల నీకు విశ్వాసం కూడా విస్తారంగా ఉంది అని అర్థం. నీ ప్రార్థన జీవితం కొంచెమే ఉందంటే నీకున్న విశ్వాసం కూడా కొంచెమే. అసలు ప్రార్థనా జీవితమే నీకు లేదు అంటే దేవుని మీద నీకు సరైన విశ్వాసం లేదు అని అర్థం. క్రైస్తవ జనమ, లోకాన్ని జయించే విజయం నీ విశ్వాసమే. అలాంటి బలీయమైన విశ్వాసం నీలో ఉంటే బలమైన ప్రార్థనా పరుడుగా దేవుని సన్నిధిలో మార్చబడటానికి దేవుడు కృప చూపిస్తాడు. అమాలేకీయుల మీద జయం పొందటానికి సినాయి పర్వతం మీదకెక్కి మోషే చేతులెత్తాడు కదా. నేను చేతులెత్తితే ప్రజలు గెలుస్తారు అన్న విశ్వాసమే చేతులెత్తి ప్రార్థన చేయటానికి కారణమైంది కదా. ఎస్, నేను మోకాళ్ళుని ప్రార్థన చేస్తే ఆకాశపు వాకిళ్ళు విప్పి దేవుడు వర్షాన్ని కురిపిస్తాడు అన్న విశ్వాసమే కదా ఏలియా మోకాళ్ళుని ప్రార్థన చేయటానికి కారణమైంది. తమ్ముడు, దేవుని పట్ల బలమైన విశ్వాసం నీకుంటే బలమైన ప్రార్థన పరుడుగా మార్చబడతావు. దైవజనమా, విన్నారు కదా, ప్రార్థన పట్ల మనకు ఆసక్తి లేకపోవటానికి కలిగిన నాలుగవ కారణం అసమాధానం. నాలుగవ ఆ. ఏంటి అసమాధానం? గడిచిన దినాల్లో ఒక విషయం కొరకు ప్రార్థన చేశాం, ఉపవాసం ఉన్నాం, కన్నీళ్లు కార్చాం. ఆ ప్రార్థనకు సమాధానం రాలేదనుకోండి, నువ్వు ప్రార్థించింది ఒకటి, జీవితంలో జరిగింది ఇంకొకటి అనుకోండి. మనుషులం కదా, వెంటనే సైతానుగాడు నీ మనసులో నాటే బీజం ఏంటో తెలుసా? ఎంత ప్రార్థన చేసావు, ఏం జరిగింది? అంత ఉపవాసం ఉన్నావు, దేవుడు ఏం చేశాడు? నువ్వు ప్రార్థించిన దాని ప్రకారం జరగలేదుగా. జరగకపోగా ఏది నువ్వు ఆశించలేదో ఆశించని నష్టం, ఆశించని కీడు నీ బ్రతుకులో జరగలేదా? ఇంకెందుకు ప్రార్థన చేస్తావు? ప్రార్థనకు జవాబు రాని తనం, ఆ అసమాధానం ప్రార్థన పట్ల ప్రార్థన పట్ల ఆసక్తిని కోల్పోవటానికి కారణమవుతుంది. దైవజనమా, నేను మీతో ఒక మాట అంటాను. మన బాధలు దేవునికి చెప్పుకోవాలి, నో డౌట్. మన అక్రతలు అవసరతలు మన దేవునికి తప్ప ఇంకెవరికి చెప్పుకుంటాం, నో డౌట్. అయితే ఒక మాట, ప్రార్థన అనేది అవసరాలు చెప్పుకోవటానికి ఒక వేదిక, ఒక స్థలం కాదు. ప్రార్థన అంటే ఏంటో తెలుసా? దేవునితో సహవాసం చేయటమే ప్రార్థన. ఆమేన్. దేవునితో సాంగత్యం చేయటమే ప్రార్థన. దేవునితో కలిసి కూర్చొని మాట్లాడుకోవటమే ప్రార్థన. ఆమేన్. నువ్వేదో శారీరకంగా ఒకటి అడిగావు, దేవుడు దానికి జవాబు ఇవ్వలేదని నువ్వు ఆపేసావనుకో, దేవుని నువ్వు అవసరాల కోసం వాడుకున్న వాడివి అవుతావు, అవసరాల కోసం వాడుకున్న దానివి అవుతావు. కానీ ఆత్మీయత ఎక్కడుంటుంది? ప్రార్థనకు జవాబు రాకపోయినా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఒక భక్తుడు వ్యవహరించిన రీతి నీది నాదై ఉండాలి. ఎవరా భక్తుడు? భక్తుడైనటువంటి దావీదు గారు. ఎలా వ్యవహరించాడు? సమూయేలు 2వ గ్రంథం 12వ అధ్యాయం 18వ వచనం, 19వ వచనం, 20వ వచనం, వాటిలో అవసరమైన మాటలు పికప్ చేసి నేను చదువుతాను. 7వ దినమున బిడ్డ చావగా, 18వ వచనం. 19వ వచనం చివరిలో బిడ్డ చనిపోయినా అని తన సేవకులను అడుగగా వారు చనిపోయిననిరి. 20వ వచనం, అప్పుడు దావీదు నేల నుండి లేచి స్నానము చేసి తైలము పూసుకొని వేరు వస్త్రములు ధరించి యెహోవా మందిరములో ప్రవేశించి మొక్కి తన ఇంటికి తిరిగి వచ్చి భోజనము తెమ్మనగా వారు వడ్డించిరి. తన కుమారుడు అనారోగ్యంతో ఉన్నాడు. 7 రోజులు కఠోరమైన ఉపవాసం ఉన్నాడు. ఆ 7 రోజుల ఉపవాస ప్రార్థనకు వచ్చిన ఫలితం ఏంటో తెలుసా? బ్రతికించమని ప్రార్థిస్తే ఆ కొడుకు చనిపోయాడు. ఏం చేశాడు దావీదు? ఇంకెందుకు ప్రార్థన చేస్తా, ఇంకెందుకు మందిరానికి వెళ్తా, ఇంకెందుకు ఉపవాసం ఉంటా అని దావీదు అనలేదు. ఆ మాట వినిన తోడనే దావీదు లేచి స్నానము చేసి వేరు బట్టలు వేసుకొని తైలము పూసుకొని యెహోవా మందిరమునకు వెళ్ళి మొక్కి. ఎక్కడికి వెళ్ళాడు? యెహోవా మందిరానికి వెళ్ళి మొక్కి. బా, అసమాధానం, సమాధానం రాకపోయినా తన ప్రార్థన మానలేదు, మందిరాన్ని మానలేదు, దేవుని సన్నిధిలో మొక్కుబడులు చేయటం దావీదు మానలేదు. చూసారా, చిన్న చిన్న వాటికే సమాధానం రాకపోతే ప్రార్థన ఆపేసావు కదూ. దావీదు జీవితంలో ఒక విషాద గీతిక, గుండెలు బ్రద్దలు చేసే సంగతి. అయినా మందిరాన్ని వదిలిపెట్టలేదు, దేవునికి మొక్కుబడులు చేయటం విడిచిపెట్టలే. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసా? అదే బత్షెబ దావీదులకు నలుగురు పిల్లలను దేవుడు అనుగ్రహించాడు. నాలుగో వాడే సొలొమోను. ఆ సొలొమోన్నే మహా గొప్ప రాజుగా 40 సంవత్సరాలు కత్తి పట్టుకోకుండా, ఖడ్గం పట్టుకోకుండా ఏకచక్రాధిపత్యంగా ఇశ్రాయేలు దేశాన్ని పరిపాలన చేసే రాజుగా, అతని పూర్వపు రాజుల్లోనైనా అతని తర్వాత రాజుల్లోనైనా అతని వంటి జ్ఞానవంతుడు లేడు అని చెప్పుకునేటట్లుగా ఒక ధృవతారను దావీదు వంశంలో నుంచి దేవుడు లేవనెత్తాడు. కారణం ఏంటో తెలుసా? ప్రార్థనకు జవాబు రాకపోయినా ప్రార్థించటం మానలేదు, మ్రొక్కటం మానలేదు, దేవుని మందిరానికి వెళ్ళటం మానలేదు. తమ్ముడు, ప్రార్థనకు ఆటంకాన్ని కలుగు చేసే 4 ఆలు. నంబర్ 1 అపవాది, నంబర్ 2 అపవిత్రత, నంబర్ 3 అవిశ్వాసం, నంబర్ 4 అసమాధానం. ఆ నాలుగిటిని నీ బ్రతుకులో కొట్టివేయుదుగాక. నా చేతులెత్తి దీవిస్తున్నాను తల్లి, ఈ తరపు అన్నా ప్రవక్తిలాగా, ఈ తరపు అన్నమ్మలాగా నా దేవుడు నిన్ను ప్రతిష్ఠించునుగాక. ఈ తరపు దానియేలులాగా, సమూయేలులాగా, ఈ తరపు ప్రార్థన యోధుడిగా నా దేవుడు నిన్ను నన్ను ప్రతి క్రైస్తవ కుటుంబాన్ని బలపరుచునుగాక. ఈ నాలుగు ఆళ్ళకు దూరంగా ఉందాం. బలమైన ప్రార్థనాత్మ ఈ గడియలోనే నీ తల మీద దేవుడు కుమరించునుగాక. సర్వశక్తి గల తండ్రి, మీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మాటలకై వందనాలు. మా ప్రార్థనకు ప్రధాన ఆటంకం అపవాదని. ప్రార్థన చేయటానికి మేము అభ్యంతరపరచబడుతున్నామంటే అపవాది పనిచేస్తున్నాడని ఎరిగి మరెక్కువగా మీ సన్నిధిలో మోకరించి కృప దయచేయండి. అవును ప్రభువా, అబ్రహాము 13 సంవత్సరాలు మీతో సహవాసాన్ని కోల్పోయాడు. హాగరు ఆయన జీవితంలో ప్రవేశించింది. ఈ వాక్యం వింటున్న బిడ్డల జీవితాల్లో ఏ అపవిత్రతనే హాగరు ప్రవేశించిందో యేసు నామం పేరిట ఆ అపవిత్రత తొలగిపోవునుగాక, అవిశ్వాసం తొలగిపోవునుగాక, మేము ప్రార్థన చేసినా మాకు సమాధానం రాకపోతే దాని విషయమై మేము విసుగుదల చెందొద్దయ్యా. మా అవసరాల కోసం కాదయ్యా ప్రార్థన చేసేది, నీతో సహవాసం చేయటానికి. ఆ ప్రత్యక్షత ప్రతి క్రైస్తవ కుటుంబానికి మీరు దయచేయండి. ఈ వాక్యం వింటున్న బిడ్డల్లో ఎవరెవరి జీవితాల్లో ప్రార్థన బలిపీఠాలు పడిపోయాయో, పడిపోయిన ప్రతి ప్రార్థన బలిపీఠం యేసు నామం పేరిట మరలా తిరిగి కట్టబడునుగాక, ప్రార్థనా యోధులుగా మార్చబడుదురుగాక, అట్టి విశేష కృపతో ఒక్కొక్క బిడ్డను స్థిరపరచుదురుగాక. మా ప్రార్థన మీరు అంగీకరించినందుకు స్తుతిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొందియున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you. సాయంత్రం 7 గంటలకి లైవ్లో కలుసుకుందాం. విన్న ఈ వర్తమానం కనీసం ఒక 100 మందికైనా షేర్ చేయండి. ఈ వర్తమానం ద్వారా అనేక మంది ప్రార్థన బలిపీఠాలు తిరిగి కట్టుకోవటానికి దేవుడు కృప చూపిస్తాడు. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక. ఆమేన్.